హలో అండి, ఈరోజు చక్కటిది చిన్న హార్వెస్టింగు, దాంతోపాటు నాకు జీవామృతం పోస్తే ఏం జరిగింది, చిక్కుడు చెట్టుని పీకేద్దాం అనుకుంటే ఏం జరిగింది, అదంతా మీరు ఒక్కసారి చూద్దరు. కానీ అయిపోయింది, చిక్కుడు సీజన్ అయిపోయింది. కానీ నేను ఎందుకైనా మంచిదిలే అని పీకేసేటప్పుడు జీవామృతం వేస్తే అదొక పెద్ద దెబ్బ తగిలింది. అది కూడా మీకు చూపిస్తా అదేంటనేది. బీరకాయలు ఇవి చిత్రాడ లేకపోతే మామూలు నాటు బీర అనుకుని వేసాము. ఇదేదో చిత్రాడ బీరేమోనేమో తెలియదు నాకు, కానీ బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. ఇది ఒక గులాబీ రంగు వంగ, పింక్ వంగ. ఒక 4 కాయలు అయితే పచ్చడి కట్టి పెట్టేశాను, పెద్ద పెద్ద కాయలు పచ్చడి పడదామని చెప్పేసి. ప్రమీల గారిని నా ఫ్రెండ్ ఆవిడ ఇచ్చారు ఈ విత్తనం అనమాట. బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. వంకాయ అసలు ఎలా వండినా బాగుంటుంది, ఏం చేసినా బాగుంటుంది. అసలు ఎన్ని రకాల వంకాయలోనండి, మా దగ్గరే ఇన్ని ఉన్నాయి. అసలు కొంతమంది దగ్గర అయితే అసలు ఎన్ని రకాలు ఉంటున్నాయో. మేము ఇంకా కొన్ని వేయటం లేదు. అవేంటంటే రుచిగా లేనివి, ఎక్కువ దిగుబడి లేనివి, పుచ్చులు వచ్చేవి కొన్ని ఉంటున్నాయి. అలాంటివి వేసి వేసి మాకు ఎక్స్పీరియన్స్ వచ్చి అవన్నీ తగ్గించేయటం మొదలు పెట్టేసాం అనమాట. మనకి పనికొచ్చేవి మాత్రమే వేసుకుని కొన్ని రకాలు అసలు వదిలేస్తున్నాం, కొన్ని బాగుంటున్నాయి. ఇది అసలు మామూలుగానే బాగుంటుందిలేండి ఈ గ్రీన్ వంగ. ఇది పచ్చడికి, పులుసులకి వాటికి చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ వేసవి వచ్చేసిందండి. వేసవి ముందు ఇవన్నీ చేసేస్తున్నాము. వేసవిలో ఏంటంటే కొంచెం వంగకి పుచ్చులు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇది మోటుమాల వంగ, నూర్జహాన్ గారు ఇచ్చారు, ఎప్పుడో ఇచ్చారు, మేము టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఇచ్చారు ఆవిడ. ఈ వంగ చూడండి అసలు ఎన్ని కాయలు, ఒక్క చెట్టుకి ఒక్కొక్క కేజీ వస్తున్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయో అనమాట. మరి అది విత్తనం తీరో తెలియట్లేదు. కింద చూడండి ఎలాంటి దానిలో వేసానో, వాటర్ ట్యాంక్ ఆఫ్ కట్ చేసేసాం అనమాట. మరి బలం ఎక్కువై వస్తున్నాయో తెలియదు కానీ ఏపుగా చక్కగా వస్తున్నాయి. కోస్తున్నప్పుడు అసలు ఎంత నైస్గా ఉందో, మంచి ఫీలింగ్ కోస్తున్నప్పుడు. అలాగే వండటానికి ఇష్టంగా ఉంది, తినటానికి బాగుంది, రుచి కూడా బాగుందనమాట. ఈ రకంగా వస్తున్నాయి అనమాట కాయలు. అసలు భలే అండి కోస్తున్న కొద్దీ అనమాట. ఇంకొకటి అయితే ఒక వారం రోజుల క్రితం కోసాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇంకా కింద ఎన్ని ఉన్నాయో చూడండి పిందెలతోటి. ఒక్క చిన్న చెట్టుకి ఒకే చెట్టు, అదిగోండి మొత్తం అనమాట పిందెలతో ఎలా ఉందో గుత్తులు గుత్తులుగా చూడండి. ఇవన్నీ ఏంటంటే నలుపు విజయవాడ వంగ అంటారు వీటిని, ఇంకా నల్లగా కూడా ఉంటాయండి. ఇది మాత్రం చూస్తుంటే బాగుంది. చాలామంది ఫ్రెండ్స్ నేను ఫోటోలు అవి పెడితే గ్రూప్లో అందరూ అడుగుతున్నారు విత్తనాలు. తీస్తాను, ఈ విత్తనాలను కూడా తీయాలి. మొదటి కాయే తీసేదాన్ని, ఈసారి లేట్ అయిపోయింది. ఇది ఒక మామూలు కుండీలో వేసాను. ఇది మిలీ బగ్స్ అది వచ్చి కొంచెం తక్కువ ఉంది. చూసారుగా ఎలా గుత్తులు ఉన్నాయో చూసారా, చిన్న మట్టి కుండీ అది, అదిగోండి ఆ కుండీలో అనమాట. ఇవి కూడా బాగున్నాయి. కాయ అయితే ఏదైనా రుచిగానే ఉంటుందిలేండి, మనం చేసే విధానము. తర్వాత వంకాయలు ఇంక పెట్టింది పేరు కూరగాయల్లో రారాజు ఎవరయ్యా అంటే వంకాయే కదా, మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ వంగ అయితే నేను అసలు ఎన్నిసార్లు నుంచో అనుకుంటున్నా, ఇది నా దగ్గర రావట్లేదు, ఎన్నిసార్లు వేసినా మరి ఎలా వచ్చిందో తెలియదు, మొత్తానికి నా దగ్గరికి వచ్చేసింది వంగ. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ చెట్టు అయితే మరీ అండి, చెట్టు కూడా చిన్నగా ఉంది. ఇది కూడా అంతే వాటర్ ట్యాంక్లో ఉంది.
ఈ వీడియో నేను తీయలేదు, మామూలుగా ఊరికే ఈ పిల్ల వచ్చేసేసి నన్ను తీయండి మేడం, నిన్న బాబుని తీశారు, నన్ను తీయండి, మా బొడ్డాడిని తీశారంట వచ్చింది. టమాటా వీడియోలో ఉన్నాడు వాడు, ఈమె కోసమని ఆ వీడియో లాస్ట్లో తీశాను అనమాట. ఆ రోజు తీసింది 1 వీక్ బ్యాక్ ఇది, అది నేను మళ్ళీ దీనిలో ఎడిట్ చేశాను చూడండి. ఒక చెట్టుకి ఎన్ని వచ్చాయో చూడండి. కాకరకాయలు, ఈ విత్తనం ఏంటంటే అటు చిట్టి కాకర అది పెద్ద కాకర కాకుండా వచ్చాయి. బాగుంది. అంటే మరీ చిట్టి కాకరలో మనం ఫిల్లింగ్ చేయాలంటే అవట్లా కూరలో. ఇది ఏంటంటే మనం ఏదైనా లోపల మసాలా ఫిల్లింగ్ చేసుకోవటానికి బాగుంది. మరీ చిన్న చిన్న కాయలు పెద్ద పెద్ద కాయలు కాకుండా టేస్ట్ బాగుంది, ఈజీగా ఉంది. అంటే ఎక్కువ కోసినట్టు అనిపించట్లా. 4-5 కాయలు వేసుకుంటే పులుసు లాంటివి అయిపోతున్నాయి. ఒక 7-8 కాయలు ఫ్రై చేసుకున్నా చక్కగా ఉంటుందన్నమాట. బాగుంది, ఇది కూడా బాగుంది కాకర. ఈ విత్తనం ఇంకా నేను చిట్టి కాకర ఆపేసి ఇదే ఉంచేసేద్దాం అనుకుంటున్నా. మరీ చిట్టి కాకర వేలు కూడా దూరట్లేదు అవి ఫిల్లింగ్ చేస్తున్నప్పుడు అనమాట. బాగుంది కదండి ఈ విత్తనం. మొన్న టమాటాలు హార్వెస్ట్ చూసారు కదా, ఇది ఒకవైపు ఇంకా అయిపోయింది, ఇంకోవైపు మొన్న కోసింది ఈ వైపు అనమాట. ఇంకో పక్కది ఇంకా వస్తున్నాయి పిందెలు పూలు అదే వస్తున్నాయి అనమాట. ఇవి కూడా ఇవాళ కోసేస్తాను చూడండి. కొంచెం ఎండకి మారిందండి అసలు టమాటా ఎండ వస్తేనే కొంచెం మారిపోద్ది. అందుకే టమాటాలు ఎండాకాలం మనకి రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ సంవత్సరం ఫిబ్రవరిలోనే ఇంత ఎండ ఉంది, మరి అసలు ఎలా ఉంటుందో, ఈ మొక్కల్ని ఎలా కాపాడుకోవాలా అనిపిస్తుంది అనమాట. ఊళ్ళు కూడా వెళ్ళకూడదేమో అనిపిస్తుంది, కానీ వెళ్ళక తప్పట్లేదు. చూసారు కదా, సైజు కూడా తగ్గింది. అంటే ఇది రెండోది మూడో క్రాప్ కదా, మూడో విడత కోయటం వలన ఇది ఇంకా ఇంకా ఉన్నాయి అలాగా, అవన్నీ ఇంకోసారి కోస్తాను. ఇది ఒకే ఒక చెట్టు అండి. ఒక జామ చెట్టు మొదట్లో ఖాళీ లేక అక్కడ వేసాను. లాస్ట్ టైం కూడా చూపించాను మీకు. ఒక మిర్చి చెట్టు ఉంది అవతల చూసారా, అదిను ఇది అనమాట. అసలు ఎంత ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. మన అసలు ఆకు కూడా చాలా దృఢంగా ఉంది, కోస్తున్నప్పుడు కత్తిరికి కూడా తెగట్లేదు, గుత్తులు అంత గట్టిగా ఉన్నాయన్నమాట. అంటే అంత బలం ఉంది అసలు. ఏదో ఆ విత్తనమే అంతేనేమో తెలియదు మరి. భలే ఉన్నాయండి కాయలు. ఇంకా ఉన్నాయి చూసారు కదా పచ్చికాయలు, ఇంకా ఎన్ని వస్తాయో తెలియదు. ఇక్కడైతే ఒక చెట్టు, ఇది నేను పోషకాలు లోపం వలన ఇలా ఉందనుకుంటున్నాను. చూసారా, ఈ ఆరెంజ్ కలర్లో ఇలాగే ఉంటుంది. ఇది ఎక్కువ కలర్ రావట్లా, ఎర్రగా ఏమీ రావట్లా, బహుశా పోషకాలేమో. ఇదండి చిక్కుడు చెట్టు, ఇందాక నేను మీకు చెప్పాను కదా. అసలు ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఎండిపోయింది. ఇక తీసేసేసేద్దాంలే అనుకుని ఊరికే ఆ రోజు అన్నిటితో పాటు కొంచెం జీవామృతం వేసాను అంతే. మళ్ళీ లాస్ట్లో నేను నీకు మళ్ళీ ఇస్తాను చూడు కాయలు, నీకు ఇష్టం కదా అన్నట్టు మళ్ళీ వచ్చాయి. నాకు చాలా ఇష్టం ఇది. ఆ తర్వాత చిక్కుడు అంటే నాకు ఇది తప్పితే వేరేది అనిపించదు. మేము చిన్నప్పటి నుంచి చిక్కుడు అంటే ఈ కణుపు చిక్కుడే అనుకునేవాళ్ళం అనమాట. అందుకనే అది అయిపోతున్నాయా అప్పుడే అనిపిస్తుంది. కోస్తున్నంతసేపు అదే ఫీలింగ్, అయిపోయిందిగా ఈ సంవత్సరానికి, మళ్ళీ ఎప్పటికి వస్తాయో అనుకుంటున్నాము. కానీ మళ్ళీ ఇచ్చింది ఇది లాస్ట్లో కూడా చూడండి ఎన్ని కాయలు ఇచ్చిందో చూడండి.
ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. నేను ఒక వారం పోయిన తర్వాత ఒక 20 కాయలు అలా వస్తాయేమో. కానీ జీవామృతం అనేది అంత బాగా పనిచేస్తుందండి. ఆ పేరులోనే అమృతం. నిజంగా ఆ పేరు ఎలా పెట్టారు కానీ సుభాష్ పాలేకర్ గారు అసలు భలే ఉంటుంది. వేస్తున్నప్పుడు మనకు కూడా కొంచెం స్మెల్ ఉన్న మంచి ఫీలింగే ఉంటుందండి, చెడ్డ ఫీలింగ్ మాత్రం ఉండదు. అలాగే చనిపోయే మొక్కలు కూడా భలే బతికి చక్కగా ఇస్తాయి అన్నమాట. చూడండి, ఆకులు లేవు, చెట్టు ఎండిపోయింది, అది ఒక కాడలు కూడా ఎండిపోతూ ఉన్నాయన్నమాట. ఆ స్టేజ్లో కూడా ఇన్ని కాయలు వచ్చాయండి. ఈ చిక్కుడు కుండీల్లో మనకి మిద్దె తోటలో ఇన్ని రావటం, ఈ నెలలో మరి అయిపోయిన చెట్టుని మళ్ళీ వచ్చినాయి అంటే చూడండి.
ఇది మన గొప్పతనం కాదండి, అసలు ఆ జీవామృతం మెజర్మెంట్స్తో సహా ఎన్నో వాళ్ళ కుస్తీలు పడి అవస్థపడి వాటిని కనిపెట్టి ఉంటారు. దాని గొప్పతనం అండి ఇదంతా కూడా. నిజంగా నేచర్ ఎంత గొప్పదో, నేచర్లో ఇచ్చినవి మళ్ళీ మనకు అన్నీ పనికొచ్చేవే ఇచ్చారు. చూశారు కదా ఎంత బాగా వచ్చాయో.
వేసవిలో జీవామృతం బాగా పలచగా చేసి ఇవ్వాలండి. బాగుంది కదా హార్వెస్టింగ్. చూసారా, ఇది మా హార్వెస్ట్ భలే ఉంది. నాకైతే లాస్ట్కి వచ్చేటప్పటికి చీకటి కూడా పడిపోయింది. ఈ వంగ అయితే అసలు వేయలేదు, ముందే కోసాం కానీ వేయలేదు. ఇదొక రకం.